Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. ఈరోజు ఓ మంచి కథతో మీ ముందుకు వస్తోంది మీ Mate mantram. ఇక కథలోకి వెళ్దామా? శ్రీవాణి, లేమ్మా, ఒక్క ముద్ద అన్నం తిను, ఇలా ఎంతసేపు ఉంటావు అంది అన్నపూర్ణమ్మ బాధతో. మంచం మీద ముడుచుకొని పడుకున్న శ్రీవాణి తల తిప్పి వాళ్ళ అమ్మ వైపు చూసింది. శ్రీవాణిని చూసి అన్నపూర్ణమ్మ తల్లి మనసు బాధతో మూలిగింది. వంటగదిలోకి వెళ్ళి పసుపు డబ్బా తీసుకుని వచ్చి శ్రీవాణిని లేపి ఆమె చిట్లిన పెదవికి పెట్టింది. ఎందుకమ్మా నాకు ఇది అలవాటేలేమ్మా, పిల్లలు అన్నం తిన్నారా అని అడిగింది కన్నీళ్లు తుడుచుకుంటూ. హా, తిని బయట ఆడుకుంటున్నారు అని చెప్పింది అన్నపూర్ణమ్మ. శ్రీవాణి లేచి వాష్రూంలోకి వెళ్ళి ముఖంపై నీళ్లు కొట్టుకుంది. సని పెదవి అంచున ఉన్న ఘాటు తడుముకుంది. ఒళ్ళంతా పచ్చి పుండులాగా ఉంది. ఒకటే నొప్పులు, తీపులు. స్నానం చేసే ఓపిక లేక కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని వచ్చి అద్దం ముందు నిలబడి అద్దంలో చూసుకుంటూ చెంప మీద ఉన్న చేతి వేలి ముద్రలు, పెదవిపై ఉన్న ఘాట్లు చూసుకొని విరక్తిగా ఒక నవ్వు నవ్వి ముఖం అద్దంలో చూసుకుంటూ నుదుటిన బొట్టు పెట్టుకొని ఒక ముద్ద పెరుగన్నం కలుపుకొని తిని ఏమీ జరగలేదు అన్నట్లుగా పనిలో పడింది. ఇంట్లో పని పూర్తి చేసుకొని ఆడుకుంటున్న పిల్లల్ని పిలవటం కోసం బయటికి వచ్చిన శ్రీవాణిని పక్కింటి ఆంటీ అడిగింది, మళ్ళీ నైట్ తాగి కొట్టాడా మీ ఆయన అని. శ్రీవాణి రోజూ ఉండేదే కదా ఆంటీ అని బదులిచ్చి పిల్లల్ని తీసుకుని లోపలికి వెళ్ళింది. పక్కింటి ఆంటీ ఆమె భర్త కొడుక్కి టిఫిన్ పెడుతూ, శ్రీవాణి వాళ్ళ ఆయన మళ్ళీ తాగి కొట్టి ఆమెను బాధ పెడుతున్నాడు. పాపం శ్రీవాణి ఇద్దరు ఆడపిల్లలతో వాళ్ళ ఆయన్ని ఎదిరించలేక మౌనంగా ఉంటుంది. అంత మంచి అమ్మాయిని ఎలా కొట్టాలనిపిస్తుందో అని అన్నారు. పక్కింటి ఆంటీ భర్త, మనకెందుకు లేవే, ఆ అమ్మాయి జాతకం అలా ఉంది అని చెప్పి ఆఫీస్కి వెళ్ళారు. శ్రీవాణి వాష్ చేసిన బట్టలు తీసుకుని డాబా మీదకి వెళ్ళి ఆరేస్తుంది. ఏంటి శ్రీవాణి, నైట్ మళ్ళీ కొట్టాడా మీ ఆయన? ఎంత మంచిదానివి నువ్వు, అంత కొట్టినా ఉదయం మళ్ళీ ఏమీ జరగనట్లు చిరునవ్వులు చిందిస్తూ ఉంటావు. ఇంత మంచి మనసు, ఓర్పు, సహనం ఉన్న నిన్ను అసలు కొట్టాలి అని ఎలా అనిపిస్తుందో మీ ఆయనకి. పెద్ద శాడిస్టు సైకోలాగా ఉన్నాడు మీ ఆయన. నాకు కానీ ఇంత మంచి మనసు ఉన్న అమ్మాయి భార్యగా వస్తే పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటా. ఇంత ఓర్పు సహనం ఉన్న నువ్వు నా భార్యగా వస్తే నా జన్మ ధన్యం అన్నాడు పక్కింటి ఆంటీ కొడుకు వెంకటకృష్ణ అలియాస్ వెంకట్. అప్పుడప్పుడు శ్రీవాణి భర్త చేతిలో తన్నించుకోవటం, వెంకట్ ఓదార్చటం అలవాటయ్యింది. అలా ఓదార్పు నుండి సింపతి, జాలి పెరిగి దెబ్బ తాకిన చోట ముట్టుకోవటం, చేతులు పట్టుకోవటం, వాటేసుకుని ధైర్యం చెప్పటం వరకు వెళ్ళింది. అన్నపూర్ణమ్మ చూసి, ఇది తప్పు, ఆ వెంకట్తో అలా ప్రవర్తించకూడదు, అతను పట్టుకున్నా వద్దు అని చెప్పాలి. అయినా మీ ఆయన తాగి కొట్టినా నార్మల్గా ఉన్న టైంలో బాగానే ఉంటాడు కదా నీతో, అప్పుడు నువ్వు వెంకట్తో మాట్లాడుతున్నావు అని తెలిస్తే ఇంకా కొడతాడు, చిక్కుల్లో పడతారిద్దరూ, జాగ్రత్త అని హెచ్చరించారు శ్రీవాణిని. శ్రీవాణి భర్త ఒకరోజు తాగిన మైకంలో కొంచెం గట్టిగా కొట్టారు. తలకి స్టిచ్చెస్ పడ్డాయి. హాస్పిటల్లో 2 డేస్ ఉన్నారు. శ్రీవాణి హాస్పిటల్ నుండి ఇంటికి రాగానే వెంకట్ వచ్చి పలకరించి ఏదో చెప్పి వెళ్ళాడు. ఒకరోజు రాత్రి ఇద్దరు పిల్లలతో గడప దాటింది. ట్రైన్ ఎక్కి వాళ్ళ ఊరికి 300 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఊరికి చేరుకున్నారు. ఇద్దరు ఆడపిల్లలతో, పక్కన వెంకట్తో. వెంకట్ డిగ్రీ కంప్లీట్ చేశాడు. జాబ్ ట్రయల్స్లో ఉన్నాడు. శ్రీవాణి వెంకట్ కంటే పెద్ద ఏజ్లో ఉంది. ఇద్దరికీ 5 to 10 years gap ఉంది. శ్రీవాణి పిల్లల ఏజ్ కూడా ఒకరికి 5 ఇయర్స్, చిన్న పాపకి 3 ఇయర్స్. స్టేట్లో మంచి పేరు ఉన్న సిటీకి మారారు. మిడిల్ క్లాసు వాళ్ళు ఉండే ఏరియాలో రూమ్ తీసుకున్నారు. భార్య, భర్త, ఇద్దరు పిల్లలు అని చెప్పి కుక్ చేయటానికి అవసరమైన వస్తువులు కొన్నారు. గ్యాసు, సరుకులు, వంట సామాన్లు, చిన్న బెడ్, పిల్లోసు, ఇంకా ముఖ్యమైన వస్తువులు కొన్నారు. వెంకట్ చిన్న జాబులో జాయిన్ అయ్యాడు. చిన్నపిల్లలు కావటం వల్ల ఏదో ఒకలాగా అడ్జస్ట్ అవుతూ హ్యాపీగా ఉన్నారు. శ్రీవాణి ఇంటి పక్కనే ఉంటారు ఇద్దరు అక్కా చెల్లెళ్ళు, సీత, గీత, రెండు ఫ్యామిలీస్. సీతాకి ఇద్దరు పిల్లలు. గీత ప్రెగ్నెంట్, 8th month. కొంచెం డౌట్స్ ఎక్కువ. ఎవరితో ఓపెన్గా మాట్లాడదు, ఏమనుకుంటారో అని భయం వల్ల మూడీగా ఉంటుంది. ఒకవేళ మాట్లాడితే ముక్కుసూటిగా నిర్మోహమాటంగా మాట్లాడుతుంది. ఆమె మాట తీరుకి గీతాతో ఎవరూ మాట్లాడరు. ఆమె కూడా ఎవరినీ పలకరించదు. శ్రీవాణి పిల్లలు కొంచెం త్వరగానే సీతాగీతలతో కలిసిపోయారు. శ్రీవాణి పిల్లలు పెద్ద పాప స్వీటీ, చిన్న పాప లక్కీ. సీత వాళ్ళ పిల్లలతో ఆడుకునేవారు. గీతాకి ముద్దు ముద్దుగా మాటలు చెప్తూ కడుపులో ఉన్న బేబీని కూడా మాతో ఆడుకోనివ్వండి ఆంటీ అని అడిగేవారు. శ్రీవాణి కూడా సీతాగీతలతో కలిసిపోయింది. ఒకరోజు రాత్రి వాకింగ్ చేస్తుంది గీత.
స్వీటీ వెంకట్ని అంకుల్ అని పిలిచింది. శ్రీవాణి డాడీ అని పిలవాలి అని చెప్పటం గీతా చెవిన పడింది. గీతాకి ఇంక డౌట్ వచ్చింది, ఏదో తేడాగా ఉంది. వెంకట్ శ్రీవాణి కంటే చిన్నగా కనిపిస్తున్నాడు. మేబీ 3 నుండి 8-9 ఏళ్ల మధ్య గ్యాప్ లాగా ఉంది. ఎక్కడైనా మగవారు ఏజ్లో పెద్దగా ఉంటారు, కానీ శ్రీవాణి పెద్దగా ఉంది. మరి బావా అని పిలుస్తుంది. పిల్లలు అంకుల్ అంటున్నారు. సంథింగ్ ఏదో ఉంది అని డౌట్ వచ్చింది గీతకి. ఒకరోజు గీత ఇంటికి వచ్చారు స్వీటీ, లక్కీ. ఏదో మాట్లాడుతూ మళ్ళీ వెంకట అంకుల్ అన్నారు పిల్లలిద్దరూ. గీతాకి అసలే ఆత్రం మనిషి, పైగా కడుపుతో ఉంది, ఇంకా కడుపు ఉబ్బరంగా ఉంటుంది లోపల దాచుకుంటే అని స్వీటీని అడిగేసింది. అదేంటి ఫస్ట్ అంకుల్ అని పిలిచి మళ్ళీ డాడీ అంటున్నారు, ఎందుకు అలా అంటున్నారు అని అడిగింది స్వీటీని. స్వీటీ మా అమ్మ అరుస్తుంది రా చెల్లి అని వెళ్ళిపోయింది. లాస్ట్లో వెళుతున్న లక్కీ కొంచెం వెనక్కి వచ్చి గీత చేతిలో ఉన్న గులాబ్ జామ్ తీసుకొని తింటూ, వెంకట అంకుల్ మా పక్క ఫ్లాట్లో ఉంటాడు, మా ఇంట్లో ఉండడు, కానీ ఇప్పుడు అంకుల్ మాతో కలిసి ఉంటున్నాడు, ఎందుకో తెలీదు, మమ్మీ ఏమో డాడీ అని పిలవాలి అని చెప్పింది అని చెప్పి పరిగెత్తుకొని వెళ్ళింది. గీత చిన్నపిల్ల మాట నిజమో కాదో తెలియదు కదా అని సైలెంట్గా ఉంది. కానీ పిల్లలు తమ తండ్రిని పక్కింటి అంకుల్ అని చెప్పరు కదా, ఏదో తేడాగా ఉంది, మనకెందుకులే అని సైలెంట్గా ఉంది. శ్రీవాణి వాళ్ళు వచ్చి 6 నెలలయ్యింది. గీతాకి పాప పుట్టి ఆ పాపతో తన అత్త ఇంటికి కూడా వచ్చింది. ఆ చిన్న పాప కోసం స్వీటీ, లక్కీ ఇద్దరూ పూర్తిగా గీత ఇంట్లో ఉండేవాళ్ళు. ఒకరోజు ఆఫ్టర్నూన్ టైంలో బయట గొడవగా ఉంది అని బయటికి వచ్చింది గీత. ఇద్దరు ఆడవాళ్ళు శ్రీవాణిని తిడుతూ కొట్టడానికి మీది మీదకి వెళ్తున్నారు. గీతకి కొంచెం కోపం, జాలి వచ్చాయి. వాళ్ళకి మధ్యలోకి వెళ్ళి, ఒక ఆడమనిషిని ఇలా రోడ్డు మీద ఇష్యూ చేయకండి, ఏదైనా ఉంటే ఇంట్లో మాట్లాడుకోండి, రోడ్డు మీద కొట్టకండి అని ఆపేసింది. వాళ్ళు పిచ్చ కోపంలో శ్రీవాణిని నోటికి వచ్చినట్లు బూతులు మాట్లాడుతున్నారు. చుట్టుపక్కల వాళ్ళు అందరూ సినిమా బాగా ఎంజాయ్ చేస్తూ ఏదో గుసగుసగా మాట్లాడుకుంటున్నారు. సరే శ్రీవాణి ఇంట్లో వద్దు, మా ఇంట్లోకి రండి అని లోపలికి తీసుకెళ్ళి వెళ్ళి చైర్స్ వేసి కూల్ డ్రింక్స్ ఇచ్చింది. అవి తాగే వరకు ఆగి, మీ ఫ్యామిలీ ప్రాబ్లం ఏంటో మాకు తెలీదు, కానీ ఇప్పుడు మీ మాటల ద్వారా అర్థమవుతుంది. శ్రీవాణి చేసింది తప్పు, కానీ ఏ రోజు ఆమె మీ అబ్బాయిని మంచోడు కాదు, అందుకే వదిలేసి వెంకట్తో వచ్చేసా అని ఎప్పుడూ బ్యాడ్గా చెప్పలేదు.
ఇప్పుడు కేవలం శ్రీవాణిది ఎంత తప్పు ఉందో మీ ఇద్దరి కొడుకులది కూడా అంతే తప్పు ఉంది. పెళ్ళి అయి పిల్లలు ఉన్న ఆమెకి హోప్స్ ఇవ్వటం మీ అబ్బాయి వెంకట్ది తప్పు. భార్యని ఎందుకు కొడుతున్నాడో తెలియకుండా ఫుల్గా తాగి కొడుతున్న మీ అబ్బాయిది తప్పు అని ఇద్దరి ఆడవారితో మాట్లాడి, ఏమైనా ఉంటే రోడ్డు మీద గొడవ పడకుండా మీ ఇద్దరి అబ్బాయిలతో కూడా కూర్చుని మాట్లాడుకోండి. అంతేకాని ఒక ఆడమనిషిని ఇలా రోడ్డు మీదకి తెచ్చి ఆమె ఇలా రోడ్డు మీదకి రావడానికి కారణమైన వాళ్ళు సైలెంట్గా పక్కన ఉంటే ఎలా? భర్తను వదిలి పిల్లల్ని తీసుకొని వెంకట్తో రావటం శ్రీవాణిది ఎంత తప్పు ఉందో ఆమె ఇల్లు వదిలి రావటానికి కారణమైన మీ అబ్బాయి వెంకట్ది కూడా అంతే తప్పు ఉంది. అతనికి బుద్ధి చెప్పకుండా ఇంట్లో ఒక్కతే ఉంది అని ఆడమనిషి మీద గొడవకి వెళ్తే ఎలా? అయినా మీ వెంకట్కి ఇంకా భూమి మీద ఆడపిల్లలు కరువు అయ్యారా అని పెళ్ళయి పిల్లలు ఉన్న తల్లి కావాలి అని ఆశపడ్డాడు. పోనీ మీ వెంకట్ ఆడవారిని ఉద్ధరించే వ్యక్తి అయితే చాలామంది ఆడవారు భర్తలు చనిపోయి విడోగా ఉంటున్నారు, కొంతమంది డైవర్స్ తీసుకుని ఉన్నారు. వాళ్ళందరినీ మీ వెంకట్ ఉద్ధరిస్తాడా? అసలు పెళ్ళయ్యి పిల్లలు ఉన్న ఆడవారితో మీ అబ్బాయికి ఎందుకు? తనను వదిలేసి శ్రీవాణిని తిట్టి ఆమెదే మొత్తం తప్పు అంటే ఎలా? అందుకే మీరు మాట్లాడవద్దు, ఏదైనా ఉంటే మీ వెంకట్ వచ్చాక అతనితో మాట్లాడండి అని ఇంకో లేడీతో, మీ అబ్బాయికి పెళ్ళాన్ని ఎలా చూసుకోవాలి చెప్పవచ్చు కదా, పడుకోవటానికి పిల్లలు కనటానికి పెళ్ళాం కావాలి, తాగితే కొడతారా? తాగిన వాళ్ళందరూ పెళ్ళాలని కొడుతున్నారా? ఆమె మాత్రం ఎంతవరకు ఓపిక పడుతుంది? ఆమెకి ఒక మనసు ఉంది కదా. మీ అబ్బాయి తాగి పెళ్ళాన్ని కొట్టేటప్పుడు వద్దురా, ఆడపిల్లని అలా కొట్టకూడదు అని బుద్ధి చెప్పాలి అని అనిపించలేదా? అయినా ఇన్ని రోజులకి వచ్చారు, ఇన్ని రోజులు ఏం చేస్తున్నారు? అందరూ కలిసి కూర్చొని మాట్లాడుకోండి. అంతేకాని ఒక ఆడపిల్లని రోడ్డు మీదకి లాగితే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, ఇంటి ముందు న్యూసెన్స్ చేస్తున్నారు అని. మేము లోకల్, మా బావ పొలిటీషియన్, ఇంట్లో ఎవరూ లేని సమయంలో శ్రీవాణి మీద అటాక్ చేశారు అని నేను స్వయంగా కంప్లైంట్ ఇస్తాను, సాక్షిగా నేనే సైన్ చేస్తా. సో మీరు ఇప్పుడు వెళ్ళి అందరూ కలిసి మాట్లాడుకోండి, భోజనం టైం అయింది, తిని వెళ్ళండి అంది. గీతాని కోపంగా చూసి, ఒక లేచిపోయి బరి తెగించి వచ్చిన దానికి నీ సపోర్ట్ ఏంటే, నువ్వెంత మంచిదానివో తెలుస్తుంది అన్నారు ఆ ఇద్దరు లేడీస్. గీతాకి కొంచెం కోపం ఎక్కువే, తిక్క రేగింది, కొడితే పళ్ళు రాలిపోతాయి.
మిమ్మల్ని కొట్టి మీ మీదే కంప్లైంట్ ఇస్తా. నేను ఇక్కడే ఉంటా లోకల్, కానీ మీరు బయట ఊరి నుంచి వచ్చి శ్రీవాణిని తిడుతూ కొట్టడానికి వెళ్తే నేను అడ్డు వచ్చాను అని నా మీద కూడా అటాక్ చేశారు అని పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, జాగ్రత్త. కొడుకులకి బుద్ధి చెప్పి సరిగ్గా పెంచటం రాదు కానీ ఆడవారి మీదకి మాత్రం బాగా ఎగేసుకుంటూ వస్తారా, మూసుకొని దొబ్బేయండి అంది. వాళ్ళు శ్రీవాణితో పాటు గీతాని కూడా కోపంగా చూస్తూ తిట్టుకుంటూ వెళ్ళారు. గీత శ్రీవాణిని అడిగింది, ఎవరు వాళ్ళు అని. ఒకరు మా అత్తగారు, ఇంకొకరు వెంకటమ్మగారు అంది శ్రీవాణి. ఇక్కడ ఉన్నట్లు ఎలా తెలిసింది అంది గీత. మా అమ్మకి చెప్పాను ఒకసారి అంది శ్రీవాణి. చూడు శ్రీవాణి గారు, మీరు నాకంటే పెద్దవారు, ఒకటి చెప్తాను వింటారా అంది గీత. అసలు ఏ కారణంతో మీ భర్తను వదిలి వెంకట్తో వచ్చారు అని అడిగింది గీత. కొడతాడు బాగా అంది శ్రీవాణి. కొడితే ఎందుకు ఏమిటి అని అడగాలి, కానీ ఇలా వదిలేసి వస్తారా అంది గీత. శ్రీవాణి సైలెంట్గా ఉంది. సరే కొడుతున్నాడు ఓకే, మరి రోజూ కొడతాడా, ఎప్పుడైనా ఒకసారేనా? తర్వాత మళ్ళీ ప్రేమగా ఉంటారా మీతో అడిగింది గీత. శ్రీవాణి సైలెంట్గా ఉంది. గీతకి కొంచెం అర్థమైంది. తాగిన టైంలో కొట్టింది మనసులో పెట్టుకుని మామూలుగా ఉన్న టైంలో నీ మీద చూపించే ప్రేమని మర్చిపోయి వెంకట్తో వచ్చేసావా? అసలు ఏమి చూసి ఏ నమ్మకంతో వచ్చావు భర్తని వదిలి? సరే వెంకట్తో వచ్చారు, మరి పిల్లలకి తండ్రి ప్రేమని ఎందుకు దూరం చేశారు? పిల్లల్ని తండ్రి దగ్గరే ఉంచాల్సింది కదా. ఇద్దరు ఆడపిల్లలు అంటే వెంకట్ లైఫ్ లాంగ్ బాధ్యతగా ఉంటాడా? తనకి పుట్టని ఆడపిల్లల్ని బాధ్యత అని ఎలా అనుకుంటాడు? పెళ్ళిళ్ళు పురుళ్ళు అన్ని బాధ్యతలు ఎలా చూస్తాడు అనుకున్నావు? పిల్లల్ని తండ్రి దగ్గరే ఉంటే ఆయనే చూసుకునేవారు కదా. పోనీ డైవర్స్ ఇచ్చి వెంకట్ని పెళ్లి చేసుకోవాల్సింది. డివోర్స్ ఇస్తే ఇద్దరు ఆడపిల్లలు అని మీ ఆయన ఆస్తిలో కొంచెం వాటా వస్తుంది కదా, ఆ డబ్బును బ్యాంకులో వేస్తే మీ పిల్లలకి కొంచెం భరోసాగా ఉంటుంది కదా అంది గీత. కేవలం శారీరక సుఖం కోసం వెంకట్తో వచ్చావా అంది గీత. లేదు, వెంకట్కి నేనంటే చాలా ఇష్టం, ప్రేమ ఉన్నాయి అన్నాడు. మా ఆయనకి నా మీద ప్రేమ లేదు, అందుకే తాగి కొడుతున్నాడు. నేనంటే ఇష్టం లేని వారితో ఎలా కలిసి ఉండాలి? అందుకే నన్ను ఇష్టపడిన వెంకట్తో కలిసి వచ్చేశా. వెంకట్ చాలా మంచోడు, అందుకే నా పిల్లల్ని తన పిల్లలుగా చూసుకుంటున్నాడు. మా ఆయన కట్టిన తాళి తీసేసి గుడిలో వెంకట్ తాళి కట్టాడు. ఆ తర్వాత మేము భార్యాభర్తలుగా లైఫ్ స్టార్ట్ చేశాం అంది శ్రీవాణి.
సరే, మరి మీ పెళ్లిని రిజిస్టర్ చేశారా? రేపు మీ పెళ్లి చెల్లదు అని వెంకట్ మళ్ళీ పెళ్లి చేసుకుంటే అప్పుడు నువ్వు నీ పిల్లలు ఎలా ఉండాలి? అందరికీ కోపం వస్తుంది. భార్యాభర్తలు అన్నాక కొట్టుకోవటం, తిట్టుకోవటం, మళ్ళీ ప్రేమగా ఉండటం, సర్దుకొని పోవటం అందరూ అంతే. పిల్లల కోసం ఎవరో ఒకరు సర్దుకొని పోతారు. అందరి ఇళ్లలో ఇది సహజం. అది అందరి ఇళ్లలో ఉంటుంది. ఈ మాత్రానికే భర్తని వదిలేసి వెంకట్తో వస్తావా? రేపు వెంకట్ కొడితే అప్పుడు మళ్ళీ మీ ఆయన దగ్గరికి వెళ్తావా? లేకపోతే మళ్ళీ వేరే వారితో అని మధ్యలో ఆపేసింది గీత. కొట్టినా తిట్టినా నీ భర్తతో కలిసి ఉంటే భార్యగా మంచి హోదాతో ఉండేదానివి. కానీ ఇప్పుడు మొగుడిని వదిలి ఒక పెళ్లి కాని అబ్బాయితో వెళ్ళిపోయింది అన్న పేరు వచ్చింది నీకు. అతను ఎందుకు కొడుతున్నాడు అని ఎప్పుడూ అడగలేదా? నీ సైడ్ నుండి డిఫెన్స్ చేయలేదా? పోనీ అతను శాడిస్ట్ అయితే మంచి సైక్రాటిస్ట్తో ట్రీట్మెంట్ తీసుకుంటే అప్పుడు కూడా అతనిలో మార్పు రాకపోతే అప్పుడు డైవర్స్ ఇచ్చి పిల్లలతో సింగిల్గా ఉన్నా నీకు కొంచెం రెస్పెక్ట్ ఉండేది. కానీ నువ్వు ఏమీ చేయకుండా చెప్పకుండా ఇలా వెంకట్తో రావటం తప్పు శ్రీవాణి. ఇప్పుడు మీ ఆయనకి నష్టం లేదు, ఇంకో పెళ్లి చేసుకుంటాడు. వెంకట్ కూడా రేపు వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళు బ్రెయిన్ వాష్ చేసి పెళ్ళైన పిల్ల ఉన్నా ఆమె నీకెందుకురా, మంచి కన్నె పిల్లని చూసి పెళ్లి చేస్తాం, ఊళ్ళో వాళ్ళ పిల్లల్ని నీ పిల్లలు అని చెప్పుకోవటం ఎందుకురా, నీకు పిల్లలు పుడతారు అంటే అప్పుడు వాళ్ళ మాటలు విని వెంకట్ వెళ్ళిపోతే రెండిటికీ చెడ్డ రేవడి అవుతుంది నీ బ్రతుకు. ఇద్దరు ఆడపిల్లలు ఎవరు ముందుకు వస్తారు పెళ్లి చేసుకోవటానికి? వెంకట్కి వాళ్ళ అమ్మ ఇక్కడికి వచ్చింది అని తెలుస్తుంది కదా. వెంకట్ మరి నీకోసం నిలబడి మాట్లాడడా? అంతా బాగానే ఉంటే పర్లేదు, కానీ ఒక 10 సంవత్సరాల తర్వాత నీ పిల్లల మీద కూడా అతని కన్ను పడితే అప్పుడేం చేస్తావు అంది గీత. మీ ఆయన కొడుతున్నాడు అని నీకు తనతో కలిసి ఉండటం ఇష్టం లేకపోతే డైవర్స్ ఇచ్చి వెంకట్ కూడా వాళ్ళ అమ్మా నాన్నకి మీ ప్రేమ గురించి చెప్పి అందరినీ ఒప్పించి పెళ్లి చేసుకుంటే అప్పుడు వెంకట్కి నీ మీద ప్రేమ ఉన్నట్టు అర్థం. అంతేకాని మీ ఆయన కొట్టినప్పుడు నిన్ను ఓదారిస్తే నీ మీద ప్రేమ ఉన్నట్టు కాదు, జస్ట్ సింపతి. నీ వీక్ టైంలో నిన్ను లొంగదీసుకున్నాడు అంటాను అంతే. నీకు ఇష్టం లేదు అంటావు అని ఏదో గుడిలో తాళి కట్టి నీతో పడుకుంటున్నాడు. సాంప్రదాయంగా తాళి కట్టి పెళ్లి చేసుకొని తర్వాత కుదరక విడిపోతున్నారు చాలామంది. మరి ఇలా తాళి కట్టినా ఇతను లైఫ్ లాంగ్ నీతో ఇలాగే ఉంటాడా? మీ ఆయనే ఆయన సొంత పిల్లల కోసం ఇన్ని రోజులైనా సరే రాలేదు.
మరి వెంకట్ ఎలా చేస్తాడో చూద్దాం. మీ ఆయన నిన్ను కొడుతున్నాడు అని కోపంలో అసలు నిజాలు చూడకుండా, భవిష్యత్తులో ఏమి జరుగుతుంది అని తెలియకుండా మీ ఆయన మీద ఈగోతో పోరా వెధవా అని ముఖం మీద కొట్టినట్లుగా పిల్లలతో అర్ధరాత్రి ఇంకొకరితో ఇల్లు వదిలి వచ్చావు. నువ్వు ఇంటిని మొగుడిని వదిలి వెళ్ళిపోయావు అని నీ మీద కోపం, ఈగో. మీ ఆయన కూడా పిల్లల కోసం అడగలేదు, రాలేదు. మీ ఇద్దరి మధ్యలో ఈగో బాగా ఉంది. మీ ఈగోలతో ఇద్దరు ఆడపిల్లల జీవితం నాశనం చేస్తున్నారు. జరిగింది ఎలాగూ మార్చలేము. కాబట్టి వెంకట్ దగ్గర నీ ఈగోని పక్కన పెట్టి కొంచెం సర్దుకోవటం అలవాటు చేసుకో. కనీసం వెంకట్తో అయినా లైఫ్ లాంగ్ ఉండు. చూద్దాం నువ్వు లైఫ్ లాంగ్ ఉన్న అతను ఎలా ఉంటాడో చూడాలి కదా. మధ్యలో వదిలిపెట్టకుండా ఉంటే చాలు. మీ వెంకట్ మంచోడు అని ఒప్పుకొని సారీ కూడా చెప్తాను. కానీ వెంకట్ వాళ్ళ అమ్మని చూస్తే ఏదో తేడాగా ఉంది. మీ మంచి కోసం చెప్పాను. నా మీద కోపం వస్తే ఫీల్ అయితే సారీ శ్రీవాణి గారు అని చెప్పి పాపకి ఫీడింగ్ ఇస్తుంది. లాస్ట్లో గీత మాట్లాడిన మాటలకి శ్రీవాణికి కోపం వచ్చింది. పిల్లల్ని తీసుకొని సీత దగ్గరికి వెళ్ళి, గీత నన్ను వెంకట్ని ఇలా అంటుంది అని చెప్పి ఇక మీదట గీతతో మాట్లాడను, మా పిల్లల్ని కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దు అంటాను. నాకేమీ మదపిచ్చి ఎక్కి మొగుడిని వదిలి రాలేదు. నేను చాలా బాధపడ్డాను, అందుకే ఇల్లు వదిలి వచ్చాను. గీతా వాళ్ళ ఆయన ఆమెని పూల ఉయ్యాలలో పెట్టి ఊపుతున్నాడు. అందుకే నన్ను చులకనగా హేళనగా వెంకట్ని తక్కువ చేసి చీటర్లాగా మాట్లాడింది అంది శ్రీవాణి సీతతో. సీత వచ్చి గీతాన్ని అడిగింది, శ్రీవాణిని వెంకట్ని ఎందుకు అలా చీప్గా మాట్లాడావు అని. నేను చీప్గా మాట్లాడలేదు. శ్రీవాణి భర్తకి డైవోర్స్ ఇచ్చి వెంకట్ని పెళ్లి చేసుకుంటే బాగుండేది అన్నాను. వెంకట్ నిన్ను నీ పిల్లల్ని లైఫ్ లాంగ్ చూస్తాడా అని అన్నాను. ఎవరికైనా కోపం రావటం సహజం. అలా కోపంలో వెంకట్ నిన్ను ఏదైనా అంటే ఈగోకి వెళ్లకుండా కనీసం వెంకట్తో అయినా సర్దుకొని ఉండు అన్నాను. ఇద్దరు పిల్లలు ఉంటే సొంత తండ్రికే కొంచెం బాధ బాధ్యతగా ఉంటుంది. మరి వెంకట్కి పుట్టని పిల్లలు, పైగా ఇద్దరూ ఆడపిల్లలు అంటే అతను ఎలా చూస్తాడో చూద్దాం అన్నాను అంది గీత సీతతో. మరి మధ్యాహ్నం శ్రీవాణికి ఎందుకు సపోర్ట్గా మాట్లాడావు అంది సీత గీతతో. మధ్యాహ్నం వచ్చిన ఇద్దరు ఆడవాళ్లు తమ కొడుకుల తప్పుని కవర్ చేస్తూ కేవలం శ్రీవాణిదే తప్పు అని తిట్టి గొడవ చేస్తున్నారు అని సపోర్ట్గా వెళ్ళాను. వాళ్ళ కొడుకుల తప్పు లేకుండా కేవలం శ్రీవాణి ఒక్కతే తప్పు ఎలా చేస్తుంది? ఒక ఆడమనిషిని నడి రోడ్డు మీద తిడుతుంటే చూడలేక వెళ్ళాను. వాళ్ళ కొడుకుల తప్పుని దాచిపెట్టుకుని శ్రీవాణిని బజారుకి లాగితే కోపం వచ్చి వాళ్ళ మీద అరిచాను. అంత మాత్రం చేత శ్రీవాణి మంచి పని చేసింది అని సపోర్ట్ చేయలేదు. అందరి ముందు ముగ్గురిది తప్పు అని చెప్పి శ్రీవాణి ఒక్కతే ఉన్నప్పుడు ఆమె చేసిన తప్పు వివరించాను. శ్రీవాణి భర్తతో డైవోర్స్ తీసుకుంటే కనీసం పిల్లలకి ఎంతో కొంత డబ్బు వస్తుంది కదా. రోజులు గడిచే కొద్దీ అతను ఇంకో పెళ్లి చేసుకుని మళ్ళీ పిల్లల్ని కంటే అప్పుడు వీళ్ళ మీద ప్రేమ పూర్తిగా పోతుంది. అప్పుడు వెళ్ళి నీకు పుట్టిన పిల్లలు కదా, ఆస్తిలో వాటా ఇవ్వు అంటే కుదురుతుందా? ఇప్పుడు వెంకట్ శాలరీ ఇంటి ఖర్చులకే సరిపోతుంది. మరి రేపు పిల్లలు పెద్ద అయితే పెద్ద చదువులు చదవాలి అంటే ఎలా? ఇప్పుడు ఇద్దరూ జాబ్ చేసినా ఇంటి ఖర్చులు చదువులకి సరిపోతాయి. మరి పిల్లలు పెరిగే కొద్దీ ఏదో ఒక దశలో ఖర్చు కూడా పెరుగుతుంది. మరి అప్పుడు ఎలా? కనీసం తండ్రి ఆస్తిలో కొంచెం వాటా తీసుకున్నా పిల్లలకి ఏదో ఒక దశలో అవసరం అవుతుంది అన్నాను. భర్త వద్దు, అతని ఆస్తి వద్దు అనుకొని వచ్చినప్పుడు రేపు వెంకట్ వల్ల ఏదైనా జరిగితే ధైర్యంగా స్ట్రాంగ్గా ఉండు అన్నాను. అంతే, నేనేమీ తప్పు అనలేదు. నాకు స్ట్రైట్గా మాట్లాడటం వచ్చు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాను. ఎవరిని ఇంప్రెస్ చేయాలి అని అనుకోను. నా మనసుకు అనిపించింది చెప్పాను. రేపు వెంకట్ కూడా లేకపోతే ముగ్గురు ఆడవాళ్ళు మగతోడు లేకుండా ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని అన్నాను. అందుకే ఇప్పటి నుంచే ధైర్యంగా స్ట్రాంగ్గా ఉండు అన్నాను. ఒకవేళ వెంకట్ ఉన్న ఆడపిల్లల పెళ్లి టైంలో ఎవరైనా ఏదైనా అంటే అప్పుడు ఎదురయ్యే పరిస్థితులను ఎదుర్కోవటానికి ఇప్పటి నుంచే ధైర్యం అలవాటు చేసుకో అన్నాను. నేనేమీ తప్పు అనలేదు. మనసులో ఒకటి పెట్టుకొని బయటికి ఇంకోటి మాట్లాడడం రాదు నాకు. వెళ్ళి శ్రీవాణికి చెప్పు నేను ఇన్ని మాటలు అన్నాను అని. అయినా ఆమె సుఖం కోసం పిల్లలకి తండ్రి ప్రేమని దూరం చేసే హక్కు ఆమెకి ఎవరిచ్చారు? పిల్లలకి తండ్రి ప్రేమ లేక, వెంకట్ని నాన్న అని పిలవలేక, ఆ చిన్నపిల్లలు వాళ్ళ అమ్మకి చెప్పలేక ఏమీ అర్థం కాని పరిస్థితి. వాళ్ళ నాన్న ఎందుకు తమతో కలిసి లేడో, వెంకట్ ఎందుకు తమతో ఉంటున్నాడో తెలియక మొన్నటి వరకు అంకుల్ అని పిలిచిన వ్యక్తిని సడన్గా నాన్న అని పిలవలేక ఆ పిల్లల ముఖాలు చూస్తే బాధగా ఉంటుంది.
వెళ్ళి నేను మాట్లాడిన ప్రతి మాట శ్రీవాణికి చెప్పు సీత. నేను ఇంతే, ఇలాగే ఉంటా. ఇష్టమైతే నాతో మాట్లాడమను, లేకపోతే లేదు అంది గీత. సీత శ్రీవాణికి ఏం చెప్పిందో తెలియదు కానీ ఆ రోజు నుంచి శ్రీవాణి గీతతో మాట్లాడటం లేదు సరిగ్గా. కానీ శ్రీవాణి పిల్లలు గీత ఇంటికి వస్తూనే ఉన్నారు. రోజులు గడుస్తున్నాయి. శ్రీవాణి పిల్లలు స్కూల్లో జాయిన్ అయ్యారు. ఖర్చులు పెరగటం వల్ల శ్రీవాణి కూడా జాబ్ చేస్తుంది షాపింగ్ మాల్లో. రోజులు నెలల నుండి సంవత్సరాలుగా మారాయి. ఒకరోజు శ్రీవాణి పెద్ద పాప స్వీటీ స్కూల్ నుండి మధ్యలో వచ్చేసింది. సీత గీతకి విషయం చెప్పింది. శ్రీవాణి ఇంట్లో లేదు, చుట్టాలు ఎవరూ లేరు, మనమే చుట్టాలం అని అనుకొని స్వీటీకి స్నానం చేపించి కొత్త బట్టలు వేసి చాప మీద కూర్చోబెట్టారు. ఆడపిల్లకి మొదటి శుభకార్యం, మెడ చెవులు బోసిగా ఉన్నాయి అని గీత మెడలో చైన్ తీసి స్వీటీకి వేసింది. సీత ఇయర్ రింగ్స్ పెట్టి శ్రీవాణికి ఫోన్ చేసి రమ్మన్నారు. ఇంటికి వచ్చిన శ్రీవాణికి ఏదో తెలియని బాధ, దిగులు కలిగింది. 11 రోజుల తర్వాత మళ్ళీ మామూలే. స్వీటీ చాలా తెలివితేటలు కలది, బాగా చదువుతుంది. ఒకసారి చూస్తే వెంటనే క్యాచ్ చేస్తుంది. అందుకే 10th క్లాస్లో స్కూల్ టాపర్గా నిలిచింది. లక్కీ కూడా పెద్దదయ్యింది. స్వీటీ కాలేజీలో జాయిన్ అయ్యింది. లక్కీ 10th క్లాస్కి వచ్చింది. ఇద్దరూ ఊహ తెలిసిన పిల్లలు అని శ్రీవాణి వెంకట్తో కొంచెం రొమాన్స్ తగ్గించింది. పిల్లలు చదువుల ఖర్చు పెరిగింది అని శ్రీవాణి, వెంకట్ వేరే కొత్త జాబ్స్లో జాయిన్ అయ్యారు. స్వీటీ చదువులో యాక్టివ్గా ఉంటే లక్కీ అందుకు పూర్తి భిన్నంగా ఉంది. బాయ్స్కి అట్రాక్ట్ అవుతుంది. శ్రీవాణి వర్క్ చేసే ఆఫీస్లో మేనేజర్ స్వీటీ చదువు, తెలివితేటలు చూసి కాలేజ్ ఫీజు అతను నేను పే చేస్తా అని అన్నారు. ఇదండి ఈరోజు కథ. ఈ కథలో మిగతా భాగం రేపు చదువుకుందాం. ఎలా ఉందండి ఈ కథ? కొంతమందికైనా కనువిప్పు కలుగుతుందేమో. ఇలాంటి కథలు చదివితే తొందరపడి తప్పటడుగు వేసే కొంతమందికి కనువిప్పు కలుగుతుందని ఆశిస్తాను. చాలా మంచి కథ, అందరూ చదివి తీరాల్సిన కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఓ లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇక ఉంటాను, బాయ్. మీ లక్ష్మీ ఘంట.